హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తాతలు ముత్తాతల కాలంలో ఈ విధంగా చేసి వడలు చేసి తినేవాళ్ళు చూపిస్తాను మీకు ఈరోజు. అరకులో చల్లటి వాతావరణం, చల్లటి గాలులు, చల్లటి గాలిలో చిన్న చిన్న చినుకులు పడుతుంటే వేడి వేడిగా ఏం తినాలనిపించింది. అందుకే ఈ జొన్న, మనకు మొక్కజొన్న ఉంటాయి కదండి, అవి జొన్న అనేది ఈ గింజలు తీసి ఈ విధంగా దంచేసుకున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి దంచేసుకొని ఇక్కడ చూడండి, రెసిపీ అయితే ఏ విధంగా చేస్తాను చూపిస్తున్నాను మీకు. జొన్న అని మంచి ప్రోటీన్ కూడా ఉంటాయండి జొన్నల్లో. మీకు vitamin A, B, vitamin A, B, iron, zinc ఇటువంటి మంచి పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయండి జొన్నల్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ అయితే కోసుకున్నాం ఇలాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయ కప్పు సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఈ విధంగా ఒక పళ్ళెంలో పెట్టుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా మాకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. వీటికి సరిపడ్డ సాల్ట్, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. చాలామంది వేసుకోరు. ఈ పిండి పదార్థం అనేది చాలా మంచిదండి. మొక్కజొన్నలో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అందుకే మా పూర్వీకులు ఇటువంటి పిండి పదార్థాలు తిని చాలా గట్టిగా ఉండేవారు. ఇప్పుడైతే మనకు తినట్లేదు. చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. మ్యాగ్నెట్ అనేది నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా కలపాలి. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతున్నారు అయితే వీళ్ళు. మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకుంటే సరిపోతుందండి. చల్లటి జల్లులు, చల్లటి గాలిలో చల్లటి జల్లులు పడుతుంటే ఎంత వేడి వేడిగా తింటే అంత మంచిదండి. చాలా చాలా బాగుంటుంది. జీర్ణాశయం కూడా మాకు బాగా పనిచేస్తాయి. చూసుకుని దిట్టంగా ఉండవచ్చు అండి జొన్న తింటే. ఈ శనగపిండి కూడా కొద్దిగా వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా కొద్దిగా శనగపిండి వేసుకున్నాం టేస్ట్ కోసం, బాగుంటుందని. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే ఇవి కూడా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఏ విధంగా మనం వేయాలి, మా ట్రైబల్లో ఏ విధంగా వేస్తారు మా గిరిజనులు, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు తిన్నాం, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాము. చాలామంది మర్చిపోయారు ఇటువంటి తినడం జొన్నలు. ఇప్పుడు ఏంటంటే జొన్నలు కాల్చి తినడము, లేదంటే కొనుక్కొని తినడం, ఉప్పు కారం వేసి తినడము అన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇటువంటిదంతా మర్చిపోయారు మా గిరిజనులు కూడా. ఇప్పటికి ఇటువంటిది జ్ఞాపకం ఎవరికి లేదండి. మళ్ళీ ఇప్పుడు అలానే మేము చూపిస్తున్నాం. ఇటువంటి రెసిపీలు తినేవాళ్ళు మా తాత ముత్తాతలు బలంగా ఉండేవాళ్ళు. చూడండి, ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, కవర్ పట్టుకున్నారు. కవర్ కానీ చిన్న ఆకులు కానీ పట్టుకోవాలి. మంచి వర్షం పడుతుంది, అందుకే ఇంట్లో కవర్ పెట్టుకున్నారు, లేదంటే ఆకు పెట్టుకుంటారు యాక్చువల్లీ మా గిరిజన ప్రాంతంలో. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నారు. ఇదిగో కవర్ ఉంది కదా, ఆ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఒక ముద్దని చిన్నగా అలా ఒత్తుకోవాలి, పలసగా కొద్దిగా, మరీ పలసగా కాకుండా మరీ దలసగా కాకుండా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకొని ఇదిగో ఈ విధంగా వేసుకుంటారు చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి అంతే. మాకు తెలుసు కదా వడలు గారెలు ఏ విధంగా వేసుకుంటాం మనం. వడ సైజ్ అంత తీసుకొని అలా చేసుకోవాలన్నమాట. చూడండి, అలా ఒత్తుకోవాలి, మెల్లి మెల్లిగా ఒత్తుకోవాలి. కవర్లో బాగా వర్షం పడుతుంది కదండి, అందుకే ఈ కవర్ పెట్టుకున్నారు. కవర్ ఒంటికి అంత మంచిది కాదు అలా తయారు చేయడం బట్టి. చూస్తున్నాం కదా, ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్లో వేడి వేడిగా వేసుకుంటున్నారు.
యమ్మీ యమ్మీగా ఉంటుందండి. తినడానికి చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఇటువంటిది. కొద్దిగా ఉల్లిపాయ, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చిలు, ఘాటుగా ఉంటాయి కదండి. ఇదిగో ఈ రంగు వస్తే తీసేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్, అది తీసేయాలండి. ఆ విధంగా ఉడికిపోయినట్టు అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి రెసిపీ మీరు తిని ఉంటే కామెంట్, లైక్ చేయండి. జొన్న అండి, మన మొక్కజొన్నతో చేసింది. మా పూర్వీకులు ఇటువంటి తినేవాళ్ళు, దృఢంగా ఉండేది, వాళ్ళ జీర్ణాశయం బాగా పనిచేసేది, చాలా చాలా దృఢంగా ఉండేవాళ్ళండి. ఈ జొన్నకాయలు పిండి పదార్థం మన గోధుమ చేసుకుంటాం కదండి, ఆ గోధుమల్లో ఇది అన్నమాట. గోధుమ చేసుకునే జొన్న ఇది. అందుకే ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటాయండి ఇందులో. మనం ఎంత తింటే అంత మంచిది. రోజు రోజుకు ఒకటొకటి తినాలి, అలా అని ఎక్కువ తినకూడదు. మలబద్ధకాలు అన్నీ తగ్గిపోతాయండి ఇవి ఉండడం బట్టి. పొట్ట కరిగిపోతాయి మనకు. ఎక్కువ పెద్ద పెద్ద పొట్టలు ఉన్నవాళ్ళు ఆ కొవ్వు అనేది కరిగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వేసుకున్నాం ట్రైబల్స్. చల్లటి గాలి, చల్లటి జల్లులు, చిన్న చిన్న జల్లులు పడుతుంటే ఎంత వేడి వేడి తినాలనిపిస్తుందో అంత వేడి వేడి తినాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మా పిల్లలు అయితే తినేస్తున్నారు. ఈ పిల్ల అయితే అక్కడ తిని ఎప్పుడు తినేస్తాను అన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఊరికి చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, లైక్, కామెంట్ చేయండి. మీరు మీ ఏరియాలో ఇటువంటి వంటలు చేస్తే తీపి జ్ఞాపకాలు ఉన్నాయి కదా, మీ తాతల ముత్తాత కాలం చేసేవి మీ కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇటువంటిది మీరు తిని ఉంటే లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలా చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్స్, కామెంట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్ దయచేసి. Bye friends. Okay friends, ఉంటాను.